Hi friends, welcome back to my YouTube channel Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటనుకుంటున్నారా? మ్యాగీ తినబోతున్నాను. Yummy Maggi and hot chips. ఇవైతే చాలా చాలా హాట్గా ఉంటాయి. ఎవరైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఇది థర్డ్ టైం ట్రై చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మాత్రం please do subscribe and like, share, comment to my YouTube channel Swathi vlogs. And అయితే ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతున్నాం.
ఇదైతే మాత్రం నా ఫస్ట్ ఈటింగ్ ఛాలెంజ్ అని అనుకోకూడదు, ఎందుకంటే నా పక్కన ఎవరు లేరు కాబట్టి. ఇదైతే నా First Eating Video అని చెప్పొచ్చు. అండ్ ఎలా అనిపించింది let me know in the comments guys.
ఈ మ్యాగీ అయితే నేనే ప్రిపేర్ చేశాను గాయస్. అలా నేనే చెప్పలేను ఎలా ఉందనేసి, బట్ ఓకే బాగుంది.
సొంత డబ్బా, I mean self డబ్బా అంట కదా, అలా అంటారేమో అనేసి బాగుంది బాగుంది అని చెప్పలేదు. కానీ యావరేజ్గా ఉంది. ఎందుకంటే నేను ప్రిపేర్ చేసి చాలా months or weeks or days చాలా అయ్యింది. ఎందుకంటే నాకు హెల్త్ కండిషన్ బాగాలేనప్పటి నుంచి కూడా నేను మ్యాగీ తినడం మానేశాను. అంటే జంక్ ఫుడ్స్ చాలా అవాయిడ్ చేశాను. అండ్ ఇది ఫైనల్గా అంటే చాలా 8 months చాలా గ్యాప్ వచ్చింది, ఇప్పుడు తింటున్నాను ఈ మ్యాగీ Lays అనేది.
ఇది నా ఫస్ట్ ఫుడ్ ఛాలెంజ్ వీడియో. మీకు నచ్చుతుందా అనుకుంటున్నాను. Don't skip the video, last వరకు కూడా చూడండి గాయస్. Please do watch.
ఈ వీడియో అయితే మాత్రం మ్యాగీ లవర్స్కే. చాలా స్పైసీ ఉంది గాయస్. నాకైతే చాలా స్పైసీగా అనిపించింది. ఎప్పుడు కూడా ఇట్లా ప్రిపేర్ చేయలేదు నేను. ఫస్ట్ టైం ఇంత స్పైసీగా ప్రిపేర్ చేశాను.
ఈ మ్యాగీ ప్రిపరేషన్ వీడియో కూడా కావాలంటే నేను అప్లోడ్ చేస్తాను, కావాలంటే కామెంట్ చేయండి ఎవరైనా సరే.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి guys.
This video for Maggi lovers.
And మీకు కూడా ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి ఛాలెంజెస్ ఉన్నాయో, అసలు prank calls, I mean prank videos అన్నీ కూడా చేయాలనుకుంటున్నాను. మీకైతే మంచి కంటెంట్ ఇవ్వాలని చూస్తున్నాను నేనైతే మాత్రం. నా వీడియోస్ అయితే మాత్రం స్కిప్ చేయొద్దు గాయస్, ప్లీజ్. ఇవి అన్నీ కూడా నా స్టార్టింగ్ వీడియోస్ కాబట్టి కామెంట్ చేయండి అని అడుగుతున్నాను. అంటే మీ దగ్గర నుంచి నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి అంటే ఎటువంటి రెస్పాన్స్ అందుతుందో అని చూస్తున్నాను. మీరు పెట్టే కామెంట్స్ వల్లనే నాకు అర్థమవుతుంది అంటే ఎట్లా చేయాలి అని.
First time తింటున్నాను గాయస్.
చిల్లీ అయితే ఫస్ట్ టైం ఎట్లా తిన్నాము, వీడియో కోసమే తింటున్నానని చెప్పొచ్చు.
ఓకే ఓకే, మ్యాగీ అయితే చాలా హాట్గా ఉంది గాయస్.
నెక్స్ట్ మీకు ఎటువంటి వీడియోస్ కూడా కావాలో కామెంట్ చేయండి. I will definitely do. పక్కన ఎవరైనా కంపెనీకి ఛాలెంజ్గా ఉంటే ఇంకా ఎక్కువ చేయాలనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఎవరు లేరు. మా సిస్టర్స్ వచ్చాక వాళ్ళతో చేస్తాను. మీరు చెప్పండి గైస్, నేను ఒక్కదాన్ని వీడియోస్ చేయాలో మా సిస్టర్స్ అండ్ ఫ్రెండ్స్తో చేయాలో కామెంట్ చేయండి మీరే. ఖచ్చితంగా చేస్తాను. చాలా హాట్గా ఉంది. సో గైస్, మ్యాగీ అయితే తినేసాను, చాలా హాట్గా ఉంది. నెక్స్ట్ ఇది ట్రై చేయబోతున్నాను. బూస్ట్ చిప్స్ 2 యమ్మీ ఉంటాయి. మ్యాగీ అయితే తినేసాను. ఇప్పుడైతే చిప్స్ కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడైతే ట్రై చేయబోతున్నాను. ఇందులో రెడ్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఇందులో, అందుకోసమే హాట్ ఉంటుంది.
కామెంట్ చేయండి. నేను ఎందుకు అడుగుతున్నానంటే గైస్, మీ కామెంట్ వల్ల నేను అట్లా అంటే ఏం చేంజ్ చేసుకోవాలి అంటే, కొంచెం బాగున్నాయి అనుకో ఓకే, బాగాలేదనుకో ఇది చేంజ్ చేసుకోవాలి, ఓహో ఎట్లా తినాలి, ఎట్లా ఉండాలి, అటువంటి వీడియోస్ చేయాలి అనేసి కొంచెం నాకు థాట్ వస్తుంది, how I to do videos అనేసి. So that's why I'm asking continuously comment, let me know, let me know in the comments, let me know in the comments అని అడుగుతుంటాను. ఎవరేమనుకోవద్దు అలా అడుగుతున్నందుకు. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కూడా చెప్పండి గైస్. దాని ద్వారా నేను ఎట్లా మార్చుకోవాలి, ఎట్లా చేయాలనేసి నాకు ఒక థాట్ ఆఫ్ మైండ్ వస్తుంది, అందుకోసమని అడుగుతున్నాను మీకు.
మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి గైస్, డెఫినెట్లీ చేస్తాను. మీకు నా షార్ట్స్లో చెప్పినట్టే త్వరలోనే మా ఫ్రెండ్స్తో అరకు ట్రిప్ వెళ్ళబోతున్నాను. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. మీరు అవన్నీ వీడియోస్ చూడాలంటే మాత్రం, ముందుగా చూడాలనుకుంటే మాత్రం నా అకౌంట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నా వీడియోస్ మీకు వేగంగా రీచ్ అవుతాయి నోటిఫికేషన్స్ ద్వారా. మీరు నా వీడియోస్ అందరికన్నా ముందుగా చూడవచ్చు.
ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్లో కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఫుడ్ ఛాలెంజ్ వీడియోలో ఏ ఫుడ్ ట్రై చేయాలన్నది కూడా చెప్పండి గాయస్. అంటే ఇంకా స్పైసీగా ఉండే ఫుడ్ ఏదైనా కొంచెం చెప్పండి, తింటాం, అది కూడా ట్రై చేస్తాం. అండ్ సో గాయస్, మీరైతే మాత్రం లాస్ట్ వరకు కూడా వీడియో చూసారని అనుకుంటున్నాను. చూసినట్టయితే very very love you so much and thank you so much guys. మీరైతే నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి నా వీడియోస్ చూస్తున్నందుకు. సో గాయస్, ఫస్ట్ అయితే మాత్రం కొంచెం లిమిట్ ఫుడ్తోనే స్టార్ట్ చేశాను వీడియో అనేది. మీ సపోర్ట్ ఉంటే మాత్రం ఏదైనా సాధించేయచ్చు అన్న ధైర్యం వస్తుంది. సో సపోర్ట్ చేయండి guys.
So guys, Maggi and chips రెండు కూడా తినేసాను. అండ్ ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో let me know in the comments, I will definitely do. ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి చాలా వీడియోస్ పెడుతూ ఉంటాను, అట్లా అలా కంటిన్యూస్గా పెడుతుంటాను. డైలీ వన్స్ అయినా సరే నా షార్ట్స్ వస్తుంటే చూడండి, కామెంట్ చేయండి. అండ్ ఫుల్ లెంత్ వ్లాగ్స్ అయితే మాత్రం వీక్లీ వన్స్ అయినా సరే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, I will definitely do. And ఈ వీడియో అయితే మా ఫ్రెండ్ తీస్తుంది. వీడియో ఫ్రేమ్ ఎలా వచ్చింది కామెంట్ చేయండి. So that's all for this video. And video నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, like, share, comment and subscribe my YouTube channel Swathi vlogs. Bye.